దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలు. దేవుని కృపలో ఇంతవరకు దేవుడు మనకి సహాయంతో లేని వారు ఉంటారు, అనేక మంది ఉన్నారు. ఇప్పుడు చూడండి, నిన్నటి కాలమందు ఒక దైవజనుడి ప్రవీణ్ పాస్టర్ గారిని చంపేశారు. అయినప్పటికీ ఆయన దేవునితో సంతోషంగా ఉన్నాడు అక్కడ ఆ యొక్క పరలోకంలో. మనము కూడా ఒకానొకప్పుడు అక్కడికి వెళ్ళి వారమే. కానీ ఏది ఏమైనప్పటికైనా ఇప్పుడు సజీవ సంఖ్యలో ఉన్నవారు ఆయన స్తుతిస్తారు, మృతులు ఆయన స్తుతించలేరు కదండి. మనం సజీవ సంఖ్యలో ఉన్నాము కనుక మనం అందరం ఆయన్ని స్తుతించి చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యంలోనికి వెళ్దాం. దేవుడు ఇంతవరకు మనకి ప్రార్థనలోను పాటల్లోను ఆరాధనలోను దేవుడు తోడుండి మనకి ఈ యొక్క కూటాన్నంతా సక్రమంగా జరిపించినందుకు దేవుని నామానికి స్తోత్రం. చిన్న ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా. ఇదిగో నీ కృపను బట్టి ప్రేమను బట్టి నాయన ఇప్పుడు వరకు నాయన బిడ్డలు నీకు నాయన నా తండ్రి నిన్ను మహిమపరిచి స్తుతించి ఉన్నారు ప్రభా. ఇప్పుడు బిడ్డలతో మాట్లాడే సమయం నాయన నీ కృపను బట్టి బిడ్డలకి ఏ వర్తమానము కావాలో ప్రభా, మాట్లాడేది నేను కాదు, నాలో మీరుండి ఆ బిడ్డలకు కావాల్సిన వర్తమానాన్ని మీరు అందించమని యేసయ్య అతి పరిశుద్ధనామములో బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొక్కసారి అందరికీ వందనాలండి. చూడండి, అద్వితీయ దేవుడు మనకి ఉన్నాడు. ఈ అద్వితీయ దేవుడు మన సమస్యల నుండి విడిపించే దేవుడు. మనకి ఏదన్నా సమస్య వస్తే మనం ఎవరి దగ్గరికి వెళ్తాం? మనకి ఏదన్నా ఒకటి కావాలనుకోండి, మన ఇంట్లో ఉన్న మన తల్లి, మన తండ్రి, మనకన్నా పెద్దవారు మన అన్నయ్య కానీ అక్క కానీ, ఇటు ఇది మొట్టమొదటిగా మనం స్వయంగా అడిగేది మన తల్లిదండ్రిని. ఆ తల్లి తండ్రిని అడగాలి అంటే దేవుడు మనకి ఇవ్వాలి. ఇప్పుడు దేవుణ్ణి మనం అడిగి పొందుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఇంకెలాగ మనం పెద్దవారు అయ్యాం కనుక ఇప్పుడు మనకి దేవుడు మాత్రమే ఆశ్రయం. మన తల్లిదండ్రులు మనకి ఎవరిని అప్పు చెప్పారు? దేవుణ్ణి అడిగి మీరు పొందుకోండి. మనం ప్రార్థనలో దేవుణ్ణి అడగాలి, పొందుకోవాలి. మనకి ఏదైనా సమస్య వస్తే మనల్ని ఆదుకునే దేవుడు మనకున్నాడు. ఈరోజు వర్తమానంలో మనం మనల్ని నీకు నాకు వచ్చిన సమస్య మన దేవుడే తీర్చునుగాక. ఆమేన్. ఇక్కడ చూడండి, కీర్తనలు 35:4, నా ప్రాణము తీయగోరు వారికి సిగ్గును అవమానమును కలుగును గాక. నాకు కీడు చేయనాలోచించువారు వెనుకకు మళ్ళుబడి లజ్జపడుదురుగాక. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కీడు చెయ్యాలి అని ఆలోచించిన వారికి వారి చూడండి, మన పెద్దలు పూర్వం నాడు చెప్తారు, ఎవడు తీసిన గోతులో వాడే పడతాడని. ఇది నిజము. ఎందుకంటే ఈ రోజు వారికి కనపడకపోవచ్చు, రేపొద్దున వారు వారి పిల్లలు కూడా ఆ యొక్క పాపాన్ని అనుభవించాల్సిందే. వీళ్ళ చేసిన తప్పులు వాళ్ళు తీర్చాల్సిందే. ఎప్పుడైనా సరే మనకు వాక్యం అదే మాట్లాడుతుంది. ఇక్కడ చూద్దాం చూడండి, నా ప్రాణము తీయగోరు వారు.
సిగ్గుపడి అవమానం పొంది వెనకకు మళ్ళుదురు అంటండి. వెనకకు మళ్ళుదురు అని అంటే ఇక్కడికి చూడండి, వెనుకకు మళ్ళుదురు, లజ్జపడుదురు అంటే సిగ్గుపడుదురు. వాళ్ళు దేనికి సిగ్గుపడుదురు? వాళ్ళ తప్పు వాళ్ళకి తెలిసిన తర్వాత వాళ్ళు ప్రతి దానికి కూడా వాళ్ళకి గుర్తుకొచ్చినప్పుడు ఇది నేను తప్పు చేశాను కదా అని వాళ్ళు సిగ్గుతో అవమానంతో లజ్జపడుదురంటండి, సిగ్గుపడుదురు. ఇక్కడ చూడండి, కీర్తన 35:9 వచనం, అప్పుడు యెహోవా యందు నేను హర్షించెదను, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించెదను. మనం ఎవరిని నమ్మి ఉన్నాము? మన దేవుని యందు నమ్మి ఉన్నాం. మన దేవుడు ప్రతిదీ మనకి ఇస్తున్నాడు, మనల్ని ఆదుకుంటున్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు, మనతో ఉంటున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. మాట్లాడే దేవుడు, మనల్ని చూసే దేవుడు మనల్ని మనకున్నాడు గనక మనం నమ్మే దేవుడు గొప్ప దేవుడు. అందుకోసం ఇక్కడ మాట్లాడేది ఏంటంటే, అప్పుడు యెహోవా యందు నేను హర్షించేదను. ఎప్పుడండి? నాకు వాళ్ళు కీడు చేయాలని కోరి ఉన్నారు, నో ప్రాబ్లం. వాళ్ళు కీడు చేయాలని వాళ్ళ మనస్తత్వము అది అని నేను తెలుసుకుని నేను మౌనంగా ఉన్నప్పుడు వాళ్ళకే తెలిసి వాళ్ళ తప్పు వారికి తెలిసినప్పుడు వారే సిగ్గుపడతారంటండి. ఇక్కడ చూడండి, అదే 35:28 వచ్చిన కీర్తన గ్రంథం, నా నాలుక నీ నీతిని గూర్చి నీ కీర్తిని గూర్చి దినమెల్లా సల్లాపము చేయను. ఎందుకోసమండి? వాళ్ళు వాళ్ళే సిగ్గుపడి వాళ్ళకు వాళ్ళే వాళ్ళు తప్పు తెలుసుకుని వాళ్ళకు వాళ్ళే వచ్చి సారీ చెప్పడానికి వచ్చినప్పుడు మనము దేవుణ్ణి స్తుతించి ఘనపరచాలండి, దేవుణ్ణి మహిమపరచాలి. కీర్తనాకారుడు దావీదు అదే చేసాడండి. ఇక్కడ చూడండి, నా నాలుక నీ నీతిని గూర్చి నీ కీర్తిని గూర్చి దినమెల్లా సల్లాపము చేయును. అంటే నిన్ను స్తుతించును, నిన్ను ఘనపరచును. ఎందుకోసం అంటే ఆ యొక్క చూడండి, ఈ తన మామ అయినా ఈ యొక్క దావీదు గారి మామ తనను తరుముకు వచ్చినప్పుడు చూడండి, అతను వస్త్రపు చెంగు ఇతడు కోసి తనను చంపడానికి దేవుడు అప్పగించినప్పటికైనా ఆ యొక్క సమయాన్ని అతన్ని విడిచిపెట్టాడు గనక తనకు తానుగా సిగ్గుపడి ఉన్నాడు. సిగ్గుపడి ఏం చేశాడండి? తప్పును ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నప్పుడు ఈ యొక్క దావీదు గారు దేవుణ్ణి స్తుతించి ఉన్నాడు. దేవా, అతని తప్పు అతనికి తెలియజేసావు, దేవా నీకే స్తోత్రములు. అతడు దేవుడు నాకంటే ముందు దేవుడు అతన్ని దీవించాడు, దేవుడు అతనికి తెలుసు గనక, దేవుని యొక్క ఆ యొక్క పరిచర్యలో అతడు ఉన్నాడు గనక, నా దేవుడికి అతను తెలిసిన వాడు గనక, ఇవన్నీ అతడు గుర్తుకు చేసుకుని నా దేవుడు అతను దీవించిన బిడ్డని నేను చంపను అనేసేసి ఎలా అయితే ఇడిచిపెట్టి అన్నాడు. దేవుడు ఎన్నోసార్లు అతడికి అవకాశాన్ని ఇచ్చాడు చంపడానికి, అయినప్పటికైనా అతడు చంపకుండా ఆ సొలొమోను ఇడిచిపెట్టిన తప్పుకి ఇక్కడ చూడండి, అతడికి అతడే సిగ్గుపడి సారీ చెప్పి అన్నాడు. అందుకోసము ఈ యొక్క దావీదు గారు దేవుణ్ణి స్తుతించి మహిమపరిచాడు. నా నాలుక నీ నీతిని గూర్చియు నీ కీర్తిని గూర్చి దినమల్లయు సల్లాపము చేయను. చూడండి, దేవుణ్ణి మహిమపరిచి ఘనపరచాలి, దేవునితో ఉండాలి అంటే ఎంత గొప్ప మాట అండి ఈ మాట. ఇక్కడ రండి, మనం ఇంకొక మాట చూసుకుని మనం ముగించుకుందాం. అదే కీర్తనలో 10వ వచనం కూడా చదువుదాము. 35లోను, అప్పుడు యెహోవా ఎవడు మించిన బలము గల వారి చేతి నుండి, దీనులను దోచుకొను వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించు వాడవు నీవే కదా, నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనును. దేవునికి స్తోత్రం. చూడండి, ఇప్పుడు చూడండి, ఏదైనా ఒకటి జరిగిందనుకోండి, మన రామ్ కాడ అంతా నిలబడిపోయి మన ఒళ్ళంతా గంతులు వేసినట్టు, శరీరం అంతా సంతోషంతో ఆనందంతో. ఇందులోనంటండి ఎముకలు గంతులు వేస్తున్నాయి ఏంటండి, ఎముకలు అంటండి ఆనందపరుస్తున్నాయి ఏంటండి. నా ఎముకలన్నీ చెప్పుచున్నవి అంటే శరీరములో అంతయు. చూడండి, ఇదే కీర్తన గ్రంథం 103లో అక్కడ ఒక మాట మాట్లాడుతున్నారు కదండి. ఏమని మాట్లాడుతున్నారు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమును సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకు. ఇట్టి రీతైన వాక్యము, ఇట్టి రీతైన వాగ్దానము నీకు నాకు ఉండాలి. ఎందుకంటే మనకెవరైనా కీడు చేయాలని ఆలోచించినప్పుడు నువ్వేది భయపడక్కర్లేదు. వారు తప్పు వారే తెలుసుకుని నీకు నువ్వు చేయవలసిన దేవుణ్ణి స్తుతించి గణపరిచే దేవా వారిని నీవే చూసుకోమని దేవునికి అప్పగించినప్పుడు వాళ్ళు తప్పు తెలుసుకుని నీకు సారీ చెప్పడానికి వస్తారండి. ఇక్కడ చూడండి, అప్పుడు నువ్వు దేవుణ్ణి స్తుతించి గణపరిచి మహిమ గంతులు వేసి అవన్నీ అంటండి చెప్పుకొనుచున్నవంటండి దేవుడు చేసిన కార్యాన్ని. ఇట్టి రీతిగా దేవునితో మనం అనుసరించి దేవుడితో సాగుదామండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. మీ అందరికీ నా వందనాలండి.